ఎక్కడ పోయిందో కూడా తెలవద్దు. హాయ్ అండి, hello, welcome back my channel. ఈరోజు నేను గోంగూర రోటి పచ్చడి చేసుకున్నాండి. ఎన్ని కూరలు ఉన్నా కూడా గోంగూర ఎక్కడుంది ఎక్కడుందని వెతికి తినేటోళ్ళం మనం తెలుగు వాళ్ళం కదా. అలాంటి గోంగూర రోటి పచ్చడి ఈరోజు నేను చేసుకున్నా. ఏ ఫంక్షన్లలో పోయినా నేను ప్రతి కాడ గోంగూర దేవులాడుతా, అంత ఇష్టం నాకు గోంగూర అంటే. ఈరోజు నేను ఆ గోంగూర రోటి పచ్చడి చేస్తున్నా. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఏమేమి వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. ఎక్కువ వేసుకోవద్దు, మనకి ఎక్కువ రుచి ఉండాలంటే అన్నీ ఎక్కువ వేయకూడదు. మితంగా మితంగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. వాటర్లో కొంచెం దొడ్డు వేసుకున్నాం కదా, ఇప్పుడు గోంగూరను మంచిగా కడుక్కున్నాం. పురుగులు తిన్న గోంగూరని పురుగులకే వదిలేసి మనం తినాలనుకున్న గోంగూరని ఏరుకొని తేటగా క్లీన్ చేసి పక్కకు పెట్టు. ఈ ఉప్పు వాటర్లో వేస్తే మంచిగా ఫ్రెష్గా అవుతుంది, ఏ ఆకుకూర అయినా అంతే. ఎందుకంటే మా ఆకుల మీద చిన్న చిన్న గుడ్లు అవి ఇవి పెడతాయి కదా, అందుకనే మనకి ఉప్పు వేసి కడుక్కుంటే ఎలాంటి ప్రాబ్లం రాదు. ఇందులో ఉంచేసి ఒక ఫ్రెష్గా అవుతుంది ఆకుకూర ఏదైనా సరే. ఇందులో కడుక్కుంటాక మళ్ళీ మంచి వాటర్ పోసి కడుక్కోవాలి. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను అదేం చూపియా. ఉప్పు వాటర్లో పచ్చిమిర్చి కూడా కడుక్కోవాలి. దీని మీద మందులు పిచికారీలు కొడతారు కదా రైతులు, అందుకని పురుగు బట్టి పంట ఖరాబు కావద్దని మందులు కొడతారు. కొంచెం లడ్డు లడ్డువి పొడుగు పొడుగువి సుంచుకుంటే పేలకుంటుంటాయి నూనెలు వేసినప్పుడు.
నువ్వులు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు చలికాలం కదా, నువ్వులు మంచివే. మిరపకాయలు తీసుకుందాం. మిరపకాయల ఒళ్ళు మొత్తం మాడగొట్టినాం కదా, ఇక ఇప్పుడు దింపుకుందాం. దీంట్లోనే ఇంకా నేను నూనె వద్దు, ఏమీ వద్దు, ఇట్లనే వేసుకొని గోంగూర మార్చేసుకున్నా. మీకు కావాలంటే మీరు పోసుకోవచ్చు నూనె. గోంగూర పని కూడా మెత్తగా అయిపోయింది, ఉడికింది. దీని సంగతి ఇక రోట్లు వేసుకొని రోటి పచ్చడి చేసుకుందాం. రోటి పచ్చడి అండి ఇది, లాస్ట్లో తెలుస్తుందిలేండి. ఆయిల్ పోసుకోకుండా మనకు గోంగూరలో ఉండే వాటరే మంచిగా అడుగంటకుండా చేస్తుంది. పచ్చ రోటి పచ్చళ్ళల్లో తక్కువ శాతం ఆయిల్ వేసుకోవడం బెస్ట్, నా పర్సనల్ ఫీలింగ్. బంద్ చేసి ఇక రోట్లు వేసి దీని సంగతి చూద్దాం పండి. రోల్ని శుభ్రం చేసుకున్న తర్వాత ఈ ఒళ్ళు మాడగొట్టుకున్న మిరపకాయలు ఇల్లే వేసుకొని రోట్లో వేసుకొని దీనికి తగినంత దొడ్డుప్పు వేసుకోవాలి. ఎక్కువ తింటే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. గోంగూర రోట్ల దంచి తింటే అంతకంటే అద్భుతమైన రుచి ఇంకేమన్నా ఉంటుంది అసలు. ఏ బిర్యానీలు పనికిరావు, ఏవి పనికిరావు.
అతర బుత్తర పొట్టు తీసుకొని ఎల్లిపాయలు, పొట్టు కూడా ఆరోగ్యానికి మంచిదే అంటారు కాబట్టి కాసింత పొట్టు ఉన్నా నష్టం ఏముండదు కదా. ఆరోగ్యానికి మేలు చేసేది ఏదైనా మనకు వదులుకోవద్దు. ఇప్పుడు గోంగూర వేసేసుకున్నాం. గోంగూరలు ఎప్పుడైనా వేడి వేడి నూరొద్దు, కొద్దిగా అంతా చల్లారబెట్టుకోవాలి. గోరువెచ్చగా ఉన్నా కూడా పర్వాలేదు కానీ వేడి వేడిది రోట్లో. ఇప్పుడు గోంగూర అంతా అయిపోయినాక మూతి ముక్కు కోసుకున్న తేటగా చేసుకున్న ఉల్లిగడ్డని ఇట్లనే వేసి ఇట్లా దంచాలి. కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యి మీద కాసేపు కాల్చుకొని ఆ నిప్పుల మీద చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ కట్టెల పొయ్యితోటి మనకు కరువు కదా కట్టెల పొయ్యి. మనం వేసిన ఉల్లిగడ్డ ఏ ఊరికి పోయిందో తెలియకుండా కనపడకుండా దంచాలి. ఎక్కడ పోయిందో కూడా తెలియవద్దు. ఇక ఉల్లిగడ్డ కనపడతలేదు, అది ఎక్కడ ఏ ఊరికి పోయిందో జాడపత్తలేదు. ఇక ఎత్తేసుకుందాం. ఈ రోటి పచ్చళ్ళు చేసుకుంటప్పుడు మాత్రం చేతులని రోట్లని రోకళ్ళని శుభ్రంగా చేసుకోవాలి. పని మీద పడి మర్చిపోతాం కదా. రుచి అంతా ఈ లాస్ట్లోనే ఉంటుంది, అడిగా అంటిన దాంట్లోనే ఉంటుంది. ఇది శుభ్రంగా ఊడ్చుకుంటే ఈ రోలుకు పడితే ఏం ఉపయోగం ఉండదు కదా, కడిగితే పోతుంది. తేట ఊడ్చుకొని మనం గిన్నెలు వేసుకుంటే ఇక దీనికి తాలింపు వేసుకుంటే సరిపోతుంది.
శనగపప్పు, మినప్పప్పు, ఇంగువ, పసుపు. చల్లారినాక పోసుకున్నా, ఎందుకంటే నేను పోసి ఆ కొంచెం నూనె వేడిది పోస్తే సర్రు అని అంతా పైకి పోతుందని. తినండి, గోంగూర పచ్చడి తాలింపుతోటి అయిపోయింది గోంగూర రోటి పచ్చడి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. గోంగూర రోటి పచ్చడి అయిపోయింది. ఆకలి బాగా అవుతుందండి, తినేస్తాయి ఇక. బాయ్ అండి.